Hi friends, welcome to Ammusvlog. I'm back with amazing video అనమాట. మీరు ఆల్రెడీ తమ్నేల్లో చూసి ఉండొచ్చు నేను దేని గురించి మాట్లాడబోతున్నాను. నేను మాట్లాడబోయేది freeup app గురించి. ఈ యాప్ వచ్చేసి అందరికీ యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. Because ఇది నేను వాడుతున్నాను అండ్ 3 ఇయర్స్ నుంచి వాడుతున్నాను. ఇప్పటికీ నేను కంటిన్యూ చేస్తూనే ఉన్నాను. నేను మీకు ప్రూఫ్స్ కూడా చూపిస్తాను. ఏం లేదండి, ఈ యాప్లో మనకి అవసరం లేదు అన్న ప్రొడక్ట్స్ మనం దీంట్లో సేల్ చేసుకోవచ్చు అనమాట. లైక్ మనం ఏదైనా ప్రోడక్ట్ కొంటాం, సపోజ్ ఇది కొన్నాం మనం. ఈ ప్రోడక్ట్ మనకి కొన్ని రోజులు వాడాక మనకు అనిపిస్తుంది అరే వద్దు అని అనిపిస్తుంది కదా. ఆ ప్రోడక్ట్ మనం మంచి పిక్చర్ తీసి దాంట్లో అప్లోడ్ చేయాలన్నమాట. అండ్ మనం దానికి ఒక ప్రైజ్ ఇచ్చేస్తే ఆ ప్రైజ్ కస్టమర్కి నచ్చితే ఆ కస్టమర్ కొనుక్కుంటారనమాట. అండ్ మనం ఎక్కడికి వెళ్ళి ప్రొడక్ట్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. లైక్ డెలివరీ బాయ్ వచ్చి ప్రొడక్ట్ తీసుకొని వెళ్తారనమాట. ప్యాక్ చేసి ఉంచితే డెలివరీ బాయ్ వచ్చి తీసుకొని వెళ్తారు. దీంట్లో మనం ఏమేమి సేల్ చేయొచ్చు అంటే క్లాత్స్ సేల్ చేయొచ్చు, వాడిన బట్టలు అండ్ బ్యూటీ ప్రొడక్ట్స్, స్లిప్పర్స్, ఏమంటే furniture, old mobiles, damage mobiles, dead mobiles కూడా అమ్ముతారు దీంట్లో. అన్నీ A to Z ఏది మనకి వద్దు అని అనుకుంటే దాంట్లో మనం సేల్ చేసుకోవచ్చు. న్యూ ప్రొడక్ట్స్ కూడా మనం సేల్ చేసుకోవచ్చు. కొంచెం చిన్న స్మాల్ బిజినెస్ లాగా కూడా మనం దీంట్లో సేల్ చేసుకొని మనీ ఎర్న్ చేయొచ్చు అనమాట. అండ్ నేను ఏదైనా కానీ నేను వాడాకే నేను మీకు చెప్తున్నాను. అండ్ ఫస్ట్ నేను సపోర్ట్ లోషన్ కూడా మేము వాడాకే మీకు చెప్పాము, అది నాకు బాగా యూజ్ అయింది కాబట్టి. అండ్ freeup app నుంచి కూడా నేను చాలా మనీ ఎర్న్ చేశాను. ఇది చాలామందికి యూజ్ అవుతుంది, ఎస్పెషల్లీ హౌస్ వైఫ్స్కి. హౌస్ వైఫ్స్ ఏంటంటే వాళ్ళ దగ్గర మనీ ఉండవు. సో that ఒకరి దగ్గర మనం హ్యాండ్ అదే చేయి చాపకుండా మన హ్యాండ్లో కొంచెమైనా అది ఇంత మనీ అయినా మన దగ్గర ఉంటే మనకి అది హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో అందుకనే నేను దీంట్లో నుంచి ఎర్న్ చేస్తున్నాను. అది కూడా మీతో షేర్ చేసుకుందామని నేను ఈ వీడియో తీస్తున్నాను. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's get started.
So నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను మీకు. ఫస్ట్ మనం ప్లే స్టోర్ ఓపెన్ చేసుకుందాం. ప్లే స్టోర్లో freeup అని టైప్ చేయండి. టైప్ చేస్తే మీకు యాప్ కనిపిస్తుంది అనమాట. దాన్ని ఓపెన్ చేయండి. నేను ఆల్రెడీ లాగిన్ రిజిస్టర్ అయ్యాను కాబట్టి మీకు ఇంటర్ఫేస్ ఇలా కనిపిస్తుంది. మీరు కొత్తగా ఒకవేళ ఆన్ చేయాలి క్రియేట్ చేసుకోవాలి అంటే అకౌంట్ క్రియేట్ చేసుకోవాలన్నమాట. ఫోన్ నెంబర్ తోటి రిజిస్టర్ అవ్వాలన్నమాట. సో దీంట్లో మనకి కాయిన్స్ ఉంటాయి అండ్ క్యాష్ కూడా ఉంటుంది. ఫస్ట్ మనకి కాయిన్స్ ఎలా రావాలంటే మనం ప్రొఫైల్ క్రియేట్ డీటెయిల్స్ ఇస్తే 120 కాయిన్స్, వెరిఫికేషన్ త్రూ గూగుల్ అయితే 50, ఇలా మనకి కాయిన్స్ ఫ్రీగా ఇస్తుంది అనమాట. ఆ కాయిన్స్తో మనము ఏమైనా కొనుక్కోవచ్చు.
సో కాయిన్స్ తోటి మనం ఏమైనా కొనుక్కోవచ్చు. సో ఇలాగా మనకి దీంట్లో ఏమేమి కొనుక్కోవచ్చో మీకు కూడా కనిపిస్తుంది చూడండి. మీకు నేను ఇప్పుడు లైక్ ఉమెన్స్వి డ్రెస్సెస్, ఓకే, డ్రెస్సెస్ అమ్మొచ్చు, jewellery, accessories, bags, footwear, everything అనమాట. ఓకే, మెయిన్ వచ్చేసి jackets, T shirts, footwear and bags, ఇవన్నీ, కోట్, ఇవన్నీ కిడ్స్వి కూడా, బేబీ క్లాతింగ్ అన్నీ A to Z. మనకి ఇది వద్దు అని అనుకుంటే అది మనం పిక్ తీసి దీంట్లో సేల్ చేయొచ్చు మనం. ఓకే, బ్యూటీ ప్రొడక్ట్స్ చూడండి, అన్నీ shampoos, soaps, eyeliners, lipsticks, books కూడా అమ్ముతారు. అండ్ డెకరేషన్ ఐటమ్స్లో చూడండి, వాల్ హ్యాంగింగ్స్ ఇవన్నీ. Okay, kitchen items, cooker, bowls, whistles, ఇవన్నీ A to Z, washing machine అన్నీ అమ్ముకోవచ్చు మనం దీంట్లో. నేను ఎగ్జాంపుల్ మీకు ఎలా ఉంటుందో చూపిస్తున్నా. అండ్ చూడండి, గ్యాడ్జెట్స్లో మొబైల్స్ కూడా అమ్మొచ్చు. డెడ్ అయిన మొబైల్స్ కూడా కొనుక్కుంటారు చాలామంది. ల్యాప్టాప్స్ ఖరాబ్ అయినవి అన్నీ కొనుక్కుంటారు దీంట్లో చూడొచ్చు. Tablets, not tablets, not tablets, okay, sports, okay, స్పోర్ట్స్వి tickets ఏమైనా మనకి ఇలాంటివి ఏమైనా ఉన్నా అన్ని దాంట్లో మనం పోస్ట్ చేసుకోవచ్చు. సో దీంట్లో ఎలా పోస్ట్ చేయాలి అండ్ ఎలా అమ్మాలని చూపిస్తాను. పోస్ట్ చేయడానికి పోస్ట్ ఐటమ్ మైసెల్ఫ్, నేను నా ఓన్గా పోస్ట్ ఐటమ్ చేయాలి కాబట్టి నేను అది క్లిక్ చేశాను. చేశాక కేటగిరీస్, దీంట్లో మనం పిక్స్ అన్నీ అప్లోడ్ చేయాలి. మంచి పిక్చర్ తీసుకొని ఇక్కడ అప్లోడ్ చేయాలి. కేటగిరీస్ ఉన్నాయి కదా, కేటగిరీస్లో అక్కడ అప్లోడ్ చేయాలి. ప్రైజ్లో ప్రైజ్ అప్లోడ్ చేయాలి, మనం ఎంత ప్రైస్ అయితే అమ్మాలనుకుంటున్నాము. ఓకేనా? నేను ఇప్పటి వరకు దీంట్లో 46 ఐటమ్స్ అమ్మాను. చూసారా, 46 ఐటమ్స్ అమ్మాను. అండ్ నాకు రివ్యూస్ కూడా 4.45 రివ్యూస్ ఉన్నాయి. మంచి రివ్యూస్ కూడా నాకు ఇచ్చారనమాట. సో నేను కూడా నావి చూసారా, నేను డ్రెస్సెస్ కూడా నేను పోస్ట్ చేశాను దీంట్లో. అండ్ మనం దీంట్లో నేను ఎంత ఎర్న్ చేశాను చూడండి నా రివ్యూస్. ఓకే, దీంట్లో నేను ఎంత ఎర్న్ చేశాను అనేది కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను అనమాట. ఓకే, చూడండి, నా దగ్గర 295 కాయిన్స్ ఉన్నాయి. ఆ 295 కాయిన్స్ తోటి నేను ఏమైనా పర్చేస్ చేసుకోవచ్చు. ఆ కాయిన్స్ని క్యాష్లా కూడా కన్వర్ట్ చేయొచ్చు. అండ్ ఇది వచ్చేసి నా అర్నింగ్స్. ఓకే, 4140. ఇంకా 100 రూపీస్, 398 రూపీస్ ఇంకా ఉన్నాయి. నేను విత్డ్రా చేసుకోవాల్సింది నేను ఇంకా చేసుకోలేదు. అలా ఉంటే ఎప్పుడు కావాల్సినప్పుడు మనం చేసుకోవచ్చు అని చెప్పి నేను అలాగే ఉంచాను అనమాట. ఈ మనీ నా అర్నింగ్స్ అనమాట. డైలీ పోస్ట్ చేస్తే డైలీ ఉన్న వాటికి మనం బూస్ట్ చేసుకుంటుంటే ఇంకా చాలా మనీ వస్తాయి. నాకు దగ్గర టైం లేక నేను వాటికి పోస్ట్ చేయట్లేదు అనమాట. ఇప్పటి వరకు నా అర్నింగ్ అయితే అంత ఉందన్నమాట ప్రెజెంట్. అట్లీస్ట్ మనకి పాకెట్ మనీ అయినా వస్తుంది, ఒకరి దగ్గర మనం చేయి చాచకూడదు అని చెప్పి నేను ఈ freeup యాప్లో ఇలా ప్రొడక్ట్ సేల్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ ఏంటి అంటే ప్రొడక్ట్ మనం ప్యాక్ చేస్తాం కదా, ఆ ప్రొడక్ట్ డెలివరీ బాయ్ వచ్చి తీసుకొని వెళ్తారు. మనం జస్ట్ ఒక ప్రింట్ తీసి ప్రొడక్ట్ సెల్లర్ ఎవరైతే మనం ఇప్పుడు సెల్లర్ ఉన్నామనుకో, బయ్యర్ యాక్సెప్ట్ చేశాక మనకి మెసేజ్ వస్తుంది కదా, అక్కడ ఒక కోడ్ ఉంటుంది. ఆ కోడ్ మనం ప్రింట్ తీసుకొని అక్కడికి వెళ్ళి ప్రింట్ తీసుకొని వచ్చి దాని మీద లేబుల్ చేయాలన్నమాట. అంతే. డెలివరీ బాయ్ మనకి కాల్ చేసి ఆ పార్సల్ని తీసుకొని వెళ్తాడు. ఎక్కువ ఏం పని ఉండదు, స్ట్రెస్ ఉండదు, ఏముండదు. అండ్ మనీ ఎప్పుడు వస్తాయి, మన డెలివరీ ప్రొడక్ట్ కస్టమర్కి చేరాక ఒక ఎంత 4-5 డేస్లో చేరుతుంది. కస్టమరు మన ప్రొడక్ట్ నచ్చి ఆ రోజే మనకి రివ్యూ ఇస్తే మనకి నెక్స్ట్ డే మార్నింగ్ 8 o'clockకి మనీ రిలీజ్ అవుతాయి అన్నమాట. చూడండి, you have earn 398 rupees. నాకు మొన్న మెసేజ్ వచ్చింది. సో నాకు పాజిటివ్ రేటింగ్ ఇచ్చింది కాబట్టి నాకు ఇమ్మీడియట్లీ నాకు మనీ వచ్చేసాయి. ఒకవేళ వాళ్ళు రేటింగ్ లేట్గా ఇస్తే 3 డేస్ తర్వాత మనకి మనీ పడతాయి అన్నమాట. అంతే. దీంట్లో రిస్క్ ఏం లేదు, ఫ్రాడ్ ఏం లేదు, ఏమీ లేదనమాట. మంచిగా మనం ఒక బిజినెస్ దీంట్లో చేసుకోవచ్చు. సో గైస్, మీకు ఇది అర్థమైందని అనుకుంటున్నా. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్స్లో పెట్టండి. దీని మీద డౌట్ ఉంది ఇలా ఉంటే నేను దానికి కంపల్సరీ దాని ద్వారా నేను వీడియో చేస్తాను.